పార్ట్ టూ అండి స్టార్ట్ అయిందండి. మనం పైకి వెళ్తున్నామండి. చూడండి ఒకసారి శిల్పాలు చూడండి ఒకసారి రథం చూడండి, రాముల వారు లవకుశుల రథం చూడండి, రాములు లక్ష్మణుడు శిల్పకళ ఎంత సుందరంగా చిక్కరండి శిల్పాలు. కింద చూడండి, కింద కూడా చూడండి పరమశివుడు. పార్ట్ టూ అండి. మనం పైకి వెళ్తున్నామండి. ఇది మూడు అంతస్తు పైకి వెళ్తున్నాం చూడండి ఒకసారి. చక్కెర ఉంది మీకు కనిపించదు చూడండి ఒకసారి. పైకి వెళ్తున్నాం. ఇది మూడు అంతస్తు అండి చూడండి. ఇది మళ్ళీ మాడాడ ఊరండి. శిల్పకళ మీకు సిపేట్న సూర్యనరసింహాలయం అదిగోండి. లోనికి వెళ్దాం. చూడండి శిల్పకళ చూడండి.
ఎంత అందమైన శిల్పకళ. నరసింహస్వామి సకల కళలకి, సకల శిల్పాల కళలకి అరుదైనటువంటిది మన భారతదేశంలో. అందులో మన తూర్పుగోదావరి జిల్లాలో అపూర్వమైన ఆలయాలు ఉన్నాయండి. చూడండి, వీక్షించండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మళ్ళీ పైకి వెళ్తున్నామండి, నాలుగు అంతస్తు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి ఇప్పుడు, చూడండి ఇప్పుడు బా ఎంత రమణీయమైనటువంటి సౌందర్య రూపం అండి ఈ కళాఖండాలకి. చూసారా ఎన్ని జన్మల పుణ్యఫలము మనం మానవునిగా జన్మ ఇలాంటి కళ చూడడం. ఒక యూట్యూబర్గా ఈ ఇలాంటి కార్యక్రమాలు మీకు చేపట్టడం నా పూర్వజన్మ సుకృతం అండి. స్వామివారి గర్భాలయంలో శిఖరం చూడండి, శిల్పాలు మీకు చేపట్టడం. రమణీయమైన రాముడు సీత చూడండి పక్కనే. ఈ పక్క ఊరు గొల్లమాడు అండి. పచ్చదనం, పరిశుభ్రత చూడండి, పచ్చదనం ఉండే సకల భూమికి రంగేసినట్టు పచ్చదనం, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇలాంటి పవిత్ర స్థలాల్లో మనం ఇలాగ దర్శించుకోవడం చాలా గర్వకారమైన భావిస్తూ ఉన్నాను. పైగా ఐదు అంతస్తులు వెళ్తున్నామండి ఇప్పుడు. ఐదు అంతస్తు అండి ఇది, ఐదు అంతస్తు అండి. లైట్లు ఏం పెట్టలేదండి, మనకి లైట్ కూడా లేదు, ఓన్లీ సెల్ఫ్ తీస్తాను. ఏమనుకోద్దండి, నేను ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్ కాదండి, నాకు వచ్చిన పరిచయం తీస్తున్నాను. కొన్ని కొన్ని చూసారు, గోపురం చింత అయిపోతుంది మనకి గోల్దని. ఆరో గోపురం అండి.